హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అండి.
నాణ్యమైన మందు ఇస్తారు. ఆ! హ్మ్.
పద్నాలుగు సంవత్సరాలు ఏనాడని కల్తీ మధ్య మీరు చూసారా?
హ్మ్. మన్
ఇలాగ భూ కబ్జాలు చేయడం చూసారా? ఇలాగ ఎక్కడ పడితే అక్కడ ప్యాలెస్లు కట్టుకోవడం చూసారా?
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ సెటిల్మెంట్ చేయడం చూసారా? నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని కేసులు కొట్టేయి, నేను కోర్టుకు వెళ్ళాలని దండాలు దాసుకలు పెట్టడం చూసారా? ఎక్కడికి వెళ్ళినా మంచి మంచి కంపెనీ. ఇతను వచ్చిన తర్వాత కియా మోటార్స్ ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయాయండి. వాటా కావాలా? అభివృద్ధి జరిగితే చాలరా బాబు అనుకునేది పోయి మీరు కంపెనీ పెడితే నాకు ఇంత వాటా కావాలి, అంత వాటా కావాలి, మీకు ఇంత ల్యాండ్ ఇవ్వాలంటే ఏంటి పనులు? ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చావా, దోచుకోవడానికి వచ్చావా? నిన్ను గెలిపించిన తర్వాత తెలిసింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నువ్వు దోచుకోవడానికి వచ్చావని, ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలుపరచడానికి వచ్చావని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు గెలిచిన తర్వాత తెలుసుకున్నారు. ముందే తెలుసుకుంటే అసలు నిన్ను నామరూప లేకుండా నీ నీ ప్రభుత్వాన్ని తొక్కేశారు అదాల పాతంలోకి, నిన్ను తొక్కేసేవారు అదాల పాతంలోకి. సో ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు నీ పార్టీని తొక్కేశారు. నువ్వు ఇలాగే ఒక్కొక్కరు నెల నెల ఒక్కొక్క శవాన్ని చంపుకుంటూ, శవాల మీద రాజకీయాలు చేస్తూ, శవం బయటికి వస్తే శవం చచ్చి శవం కనబడే చోటకు వచ్చి రాజకీయాలు చేస్తే నిన్ను తొక్కేస్తారు అదాల పాతంలోకి. శవం దగ్గరికి వెళ్తే నవ్వుకుంటూ వెళ్తాడండి ఎవడన్నా. ఇంతటి దౌర్భాగ్యం. మీరు ఇందాక నేను చదువుకోలేదంటే మీరు అంత ఫీల్ అయిపోయారే. చదువుకున్నోళ్ళే పరిపాలించాలండి. చదువుకున్నాడు సంస్కారం, వినయం, విద్యేత, ఒక కుటుంబం తెలిసినోడైతే, ఒక ప్రాణ విలువ తెలిసినోడైతే చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి ఎవరైనా నవ్వుకుంటూ వెళ్తారండి? నవ్వుకుంటూ వెళ్తాడు. దండేసేప్పుడు నవ్వు నవ్వుకుంటూ వెళ్తాడు. వాళ్ళ కుటుంబం అంటాడు. ఏమన్నా అసలు నరికే బుద్ధి అయిదండి నాకైతే. మీరు ఏమనండి, కసా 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 పొడిసేయాలనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డిని చూస్తే. ఒక మనిషి చచ్చిపోతే ఒక ప్రాణం, ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం తిరిగి రాదు. మనిషి జన్మ అంటూ ఎత్తాలంటే కొన్ని జన్మలు పట్టాలి. అలాంటి మనిషి ప్రాణం కోల్పోతే కనీసం వీడుకోలు వెళ్తే ఇగిలిస్తా ఉంటావా? అదేనా నీ బతుకు? మొన్న రషీద్ వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఓర్ ఓదార్చి నువ్వేం చెప్పాలి? నేనున్నాను, నా కార్యకర్త, నా నాయకుడు పోని నేను మీకు ధైర్యంగా ఉంటాను, మీకు ఇంత ఆర్థిక సాయం చేస్తాను, మిమ్మల్ని మీకు మీ వెన్నంటే నేను మీ పెద్ద కొడుకుగా ఉంటాను, మీకు వాళ్ళ వాళ్ళకి ధైర్యం కల్పించి ఓదార్పునివ్వాల్సింది మీరు వెళ్ళి నీకో పదిహేను వేలు, నీ బిడ్డకో పదిహేను వేలు, నీ బిడ్డకో పదిహేను ఎకిల్ నవ్వు నవ్వుతా అక్కడ నీకు ఆ అవసరం ఏముంది అసలు? నువ్వు ఆ రాజకీయాలు చేయడం ఏంటి నాకు అర్థం కాదు. నువ్వు వెళ్ళిన ఇష్యూ ఏంటి, నువ్వు చేసే ఇష్యూ ఏంటి? అక్కడ సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి అసలు? కడుపు కన్నం తింటా ఉన్నాడా, ఇంకేమైనా తింటా ఉన్నాడా? నాకు అర్థం కాక అడుగుతాను. అసలు నిజంగా ఒక మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడైనా అట్లా చేస్తాడా? పరామర్శించడానికి వెళ్ళినాడు పరామర్శించాలి, ధైర్యాన్ని కల్పించాలి, వచ్చేయాలి. అక్కడ కూడా రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఏదో స్క్రిప్ట్ లేనిది చదవలేడు, పేపర్ లేని చదవలేడు, చూసి కూడా అమ్మ అబూతులు చదివేస్తాడు.
మీరు ఎందుకు మొత్తానికి కాదు మేడం గారు.
ఏదో వాయిస్ కాదండి, ప్రెస్ మీట్ ఇస్తా ఉన్నాడు.
మీరు ఎందుకని జగన్మోహన్ రెడ్డి మీద ఇంత కోపంగా ఉన్నారు మీరు?
ఆ లోపు ఒక్క నిమిషం అండి, ప్రెస్ మీట్ ఇస్తా ఉన్నాడు.
ఆ!
ఎవరో పక్కన ఎవరో అంటే ఫ్లో పోతుంది కదా, మీరెంత ఏ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయితే మాత్రం మీరు మధ్యలో పోగొట్టాలా, ఏదో మాట్లాడుతా ఉన్నాను అంటే జగన్మోహన్ రెడ్డికి పిచ్చెక్కేసింది. ఆల్రెడీ స్క్రిప్ట్ ఇస్తే కానీ చదవలేడు, ఆల్రెడీ ఆ స్క్రిప్ట్ కూడా చదవలేని అయోమయ స్థితికి వెళ్ళిపోయాడు. ఏంట్రా బాబు నాకు పదకొండు సీట్లు వచ్చేసినాయి, రెండు నామాలు పెట్టేశారు ప్రజలు, కనీసం మూడు నామాలన్నా పెడితే ప్రతిపక్ష హోదాకి వెళ్ళేవాడిని, రెండు నామాలే పెట్టేశారు, నన్ను లెవెన్ జగన్మోహన్ రెడ్డిని కాస్త లెవెన్ మోహన్ రెడ్డి చేశారేంట్రా బాబు అని మతి భ్రమించిపోయి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళి పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నాడు. వాళ్ళని చం అతన్ని రషీద్ అని అతన్ని చంపించింది జగన్మోహన్ రెడ్డి అండి. చంప ఒక శవం వెళ్తే కానీ రాజకీయం చేయలేడు. శవాల మీద పుట్టిన పార్టీ అది, శవాల మీద అధికారంలోకి వచ్చిన పార్టీ అది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళా నెలకు ఒక శవాన్ని లేపుతాడని భయం వేస్తా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే నేను ఆడపడుచుగా, ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, వాళ్ళింటి ఆడబిడ్డగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవాలి, ఎవరి ప్రాణానికి వాళ్ళే రక్షణ. ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లెవెన్ లెవెన్ మోహన్ రెడ్డి అయ్యాడు కాబట్టి పదకొండు సీట్లు ఇవ్వడం వల్ల కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తన మన ఎవ్వరూ లేరు, ఆడ మగ ఎవ్వరూ లేరు, ఎవరిని పడితే వాళ్ళని వేసేస్తాడు. ఇంకేముంది, కూటమి ప్రభుత్వం లేపేసింది, జ చంద్రబాబు నాయుడు గారు లేపేశారని అక్కడికి వెళ్తాడు, ఈ నిగిలిస్తా ఉంటాడు, మీకో పదిహేను వేలు, మీకో పదిహేను వేలు, నీ బిడ్డకో పదిహేను వేలు, నీకు బిడ్డ అని అక్కడ కూడా రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన సిగ్గు శరం ఏమైనా ఉందా అండి? ఈ రోజు అసెంబ్లీ జరుగుతూ ఉందండి. అసెంబ్లీకి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, బ్లాక్ షర్ట్స్ వేసుకొని వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడండి? నిండా నలభై రోజులు అవ్వలేదు, నువ్వు బ్లాక్ షర్ట్స్ వేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆనాడు ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదా నిరసన తెలియచేయాలండి వాళ్ళు అండి.
అవునండి. బ్లాక్ షర్ట్ నిరసనగా త- తప్పులేదుగా. రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, మర్డర్స్
వాళ్ళు చేసి ఎవరు ఎవరి మీద బురద జల్లడానికి బ్లాక్ షర్ట్స్ వేసుకొని వెళ్తాడు? వాళ్ళు చేశారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటారు, నేను కాదండి.
వాళ్ళు చేశారని మీరు ఎలా చెప్తారు? ఉమ్.
ఈ రోజు నేను ఒక పార్టీగా మాట్లాడట్లేదు, ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా నా ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నా. ఒక మధ్య తరగతి కుటుంబ గృహిణిగా నేను ఈ రోజు నా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరురాలిగా నేను నా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాను. పార్టీలతో సంబంధం లేదు నాకు ఇక్కడ. నేను పార్టీ మెంబర్ అయితే కావచ్చు, కానీ ఈరోజు మీతో నేను మాట్లాడేది మాత్రం ఒక సామాన్య మధ్యతరగతి గృహిణిగా మాత్రమే. దేనికి రావాలండి బ్లాక్ షర్ట్? మీరు చంపేసి, మీరు హత్య చేయించి శవాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు బయటికి రావాలని ఒకే ఒక దాంతో ఎక్కడో బెంగళూరు ప్యాలెస్ లో ఉన్న తగలబడినోడు ఉట్టా ఉట్టిగా వచ్చేసి టకా టకా మని వెళ్ళాల్సిన అవసరం ఏముందండి? దీన్ని బట్టి తెలియట్లేదా అతనే చేయించాడని? ఈరోజు మీరు బ్లాక్ షర్ట్స్ వేసుకొని నిరసన తెలియజేసినంత మాత్రాన ఆంధ్ర రాష్ట్రాన్ని నమ్ముతారా? నువ్వు ఢిల్లీ వెళ్ళి నిరసన తెలియజేసినంత మాత్రాన ఆంధ్ర రాష్ట్రం నమ్ముతారా? అసలు ఢిల్లీ ఏ మొహం పెట్టుకుని వెళ్తావు? అసలు నువ్వు బయటికి వస్తేనే ఆంధ్ర రాష్ట్రానికి ఒక శని, ఒక దరిద్రం. నీ పాదమే అలాంటి పాదం. నువ్వు వచ్చావు, ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. ఆంధ్ర రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు ఏమని పిలిచేవాళ్ళు తెలుసా అండి? ఒక మద్యం రాష్ట్రం అని పిలిచేవాళ్ళు, ఒక డ్రగ్స్ రాష్ట్రం అని పిలిచారు పిలిచేవాళ్ళు. నాది పుట్టిల్లు ఖమ్మం అండి, తెలంగాణ మా అమ్మగారిది. నేను నా ఊరు వెళ్తే పండక్కో మా పిల్లలకి హాలిడేస్ ఇస్తున్నాం, మా ఊరు వెళ్తే మీ రాజధాని ఏదైనా అడిగితే నేను ఏం చెప్పేదానండి? తల కిందకేసుకొని కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకుంటూ నడుస్తూ ఉండేదాన్ని. ఆ పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది? ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం వల్ల. నా అత్తగారిల్లు ఆంధ్ర రాష్ట్రం, నేను ఇక్కడే జీవించాల్సిన దాన్ని. ఈ రోజు రాజధాని లేని రాష్ట్రంగా అయిపోవడం వల్ల నేను సమాధానం చెప్పుకోలేకపోతా ఉన్నాను. నాకు సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డిని. మూడు ఐదు సంవత్సరాల్లో మూడు ముక్కలాటాడు, అక్కడ ఇక్కడ ఇక్కడ అని చెప్పాడు. ఎక్కడైనా ఒక ఇటుక రాయి పెట్టాడండి? కనీసం ఒక సిమెంట్ ఒక సిమెంట్ బస్తా కట్టాడండి? ఒక చిన్న పిల్లర్ కట్టాడా? మూడు రాజధానులు అన్నావు, కనీసం ఒక్కడు కూడా కట్టలేకపోయావే.
చూద్దాం ఇప్పుడు మీరు ఎంతవరకు డెవలప్ చేస్తారనేది కూడా ప్రజలు చూస్తారు.
చంద్రబాబు నాయుడు గారు రెండో అడుగు పెట్టింది అమరావతి కదండి, మొదటి అడుగు పెట్టింది పోలవరం.
అమరావతి రాజధానికి
పోలవరాన్ని సర్వనాశనం చేశాడు. ఒక అనిల్ కుమార్ యాదవ్, నేను ఒక యాదవ్ బిడ్డండి, వాడు ఎందుకురా బాబు మా సామాజిక వర్గంలో పుట్టాడని ప్రతి రోజుకి ఒక్కసారి నా బాధపడేదాన్ని.
ఎందుకు పోలవరం పూర్తి చేయనందుకు
పోలవరం పూర్తి చేయనందుకు, వాడి నియోజకవర్గం అభివృద్ధి చేయనందుకు
రెండు వేల పంతొమ్మిదిలోనే నీళ్లు నిలబెడతామని చెప్పి అప్పుడు irrigation minister Devineni Uma assembly సాక్షిగా చెప్పారు కదా.
చాలా వరకు పూర్తి చేశారు కదండి.
మరి అప్పుడు ఆ మాట మాట నిలబెట్టుకోలేదు కదా.
డెబ్బై శాతం పూర్తి చేసి డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు పోలవరాన్ని.
అంటే పోలవరం పూర్తి చేయనందుకే అనిల్ కుమార్ యాదవ్ని మీరు అన్ని మాటలు అంటే మరి అంతకుముందు మీరే కదా గవర్నమెంట్లో ఉంది అప్పుడు.
పోలవరాన్ని అండి డెబ్బై రెండు డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన వాళ్ళకి వీళ్ళు కనీసం ఇరవై ఎనిమిది శాతం పూర్తి చేయలేరు ఐదు సంవత్సరాల్లో. సమాధానం చెప్పండి. ఇప్పుడు డెబ్బై రెండు శాతం ఐదు
వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందని చెప్పి అంటున్నారు కదా.
లైవ్ లో వెళ్దాం. మొన్ననే కదండి శ్వేతపత్రం రిలీజ్ చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రెస్ లో చూయించారు, ప్రతి ఒక్క టీవీలో చూయించారు. ఎక్కడైనా ఇను తుప్పు పట్టిపోతే కనీసం ఆయిల్ ఆయిల్ వేసే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. ఒక్క రోజైనా దాని గురించి శ్వేతపత్రం రిలీజ్ చేయడం కానీ, ఇంత పూర్తి చేసామని ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ, అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు ఎక్కడైనా నోరు తెరిస్తే తొడగొడతాడు, అమ్మ నా బూతులు మాట్లాడతాడు. అదే మీ సంస్కారము? అదే నువ్వు ఒక మంత్రి అయి ఉండి, అదే నిన్ను ఒక ఎమ్మెల్యేగా గెలిపిస్తే అంటే మీ సంస్కారం అది ఏడ్చిందా? అన్ని బూతులా? ఎవరైనా తిడతారండి అంటే మీరు ఎన్ని బూతులు తిడితే అన్ని పదవులు ఇస్తాడు మీ జగన్మోహన్ రెడ్డి. బూతుల రాజ్యం అనుకుంటారేంటి అనుకుంటా ఉన్నారేంటి మీరు? ఏమన్నా మీ ప్రభుత్వం బూతుల ప్రభుత్వం అయితే అవ్వచ్చు, కానీ ఎవరు మీరు చూపిస్తారు? ఎవరిని తిడితే ఎవరు ఊరుకుంటారు?